దేశ భారతదేశ రాజ్యాంగంలో ఉన్న హక్కులు మొత్తాన్ని కల్పించండి, ఓకేనా? స్వచ్ఛంగా కల్పించండి. ఎవరైతే ఓటు వేయలేదో ఎవరైతే ఓటు వేయలేదో భారతదేశ ద్రోహిగా సృష్టించి తనకు అన్ని భారతదేశంలో ఉండ ఉండాల్సిన హక్కులు మొత్తం తీసేయండి. ఈ కండిషన్ పెడితే ఇంట్లో ఉన్న ముసలు మూల ఉన్న ప్రతి ఒక్కరు పోయి అమ్మో నేను ఓటు అయిపోతే నా అన్నీ పోతాయంట, అన్ని దుకాణం మూస్తారంట అని చెప్పేసి భయం కలిగించాలి వాళ్ళకు. భయం కలిగించినప్పుడే వాళ్ళు hundred percent hundred percent ఓటేస్తారు. ఎందుకంటే ఈ కండిషన్ అనేది ఉంది కదా, ఈ కండిషన్ అనేది ఉంటే ఖచ్చితంగా వస్తుంది. మరి సరే ఓకే, మరి అందరూ ఓట్లు వేస్తారు కదా, ఓటర్లకు కూడా ఒక ఆయుధం ఇవ్వాలి. ఏం ఆయుధం ఇవ్వాలి? మేము ఓటేసి గెలిపించుకునే వ్యక్తి అయితే ఉండరు, మేమైతే వాళ్ళని కుర్చీ మీద కూర్చోబెట్టినాం కదా, అదే కుర్చీ మా చేతిలో ఉండాలి, మా కంట్రోల్లో ఉండాలి. అది ఎలా ఉండాలి? మా చేయితోటి మే మా మా ఓటు వేసి మేము గెలిపించినాం కదా, ఆ.